ఇది వచ్చేసి ఢిల్లీలోని ఇండియా గేట్ అనమాట. మనం ఢిల్లీ టూరు ఈ వీడియోస్ మనం ఇప్పుడు చూపెట్టబోతున్నాం అనమాట. ఢిల్లీలో మీరు వెళ్ళినప్పుడు ఏవే ప్లేసెస్ చూడొచ్చు, ఎలా చూడాలి అనే దాని మీద ఈ వీడియో మీకు చిన్న క్లిప్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఇది ఇండియా గేట్ అనమాట. మనం ఎప్పుడైనా ఢిల్లీలో వెళ్ళినప్పుడు మనం దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర మీకు చాలా రూమ్స్, హోటల్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మీకు వెయ్యి రూపాయల నుంచి దాదాపు టెన్ థౌజండ్ వరకు కూడా అక్కడ మీకు హోటల్స్ అయితే ఉంటాయి. తర్వాత మీరు అక్కడి నుంచి మీరు ట్రావెల్ వాళ్ళు మిమ్మల్ని చాలామంది అక్కడ ట్రావెల్స్ వాళ్ళు ఉంటారనమాట. సిటీ చూపెట్టడం కోసం అక్కడ వాళ్ళు రకరకాల ఛార్జెస్ ఉంటాయి. మీకు తెలియదు కాబట్టి అక్కడ ఐదు వేలు పదివేలు ఒక రోజుకి అలా ఛార్జెస్ తీసుకుంటూ ఉంటారు. అంటే మీ ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక వెహికల్ కార్ ఇచ్చేసి ఒక ఐదు వేలు ఆరు వేలు అట్లా ఛార్జెస్ చేస్తూ ఉంటారనమాట. మీరు అట్లా ఎప్పుడు వెళ్ళకూడదు. సింగిల్గా వెళ్ళినా మీరు, లేకపోతే ఎక్కడ గ్రూప్గా వెళ్ళినా మీకు రైల్వే స్టేషన్ నుంచి ఇండియా గేట్ వరకు మీకు వంద రూపాయలు, అంటే మినిమం త్రీ నుంచి four numbers, minimum capacity auto అయితే త్రీ, లేకపోతే మీరు ఒకటి ఎక్స్ట్రా ఉన్నా తీసుకెళ్తారు. ఫోర్ నెంబర్స్ మటుకైతే ఈజీగా మీరు ఆటోలో ట్రావెలింగ్ చేయొచ్చు. మీరు ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి మీరు అక్కడ కనుక అక్కడ దగ్గరలో రూమ్ తీసుకోండి, మీకు అన్ని అంటే అన్ని అంటే సౌకర్యాలు మీకు అవైలబుల్గా ఉంటాయి. అక్కడ హోటల్స్ మీకు ఏ క్వాలిటీ హోటల్ కావాలన్నా, ఏ రే ఏ రేంజ్లో మీకు హోటల్ కావాలన్నా మీకు అక్కడైతే మంచి అవైలబుల్గా అయితే ఉంటాయి. ఇక పోతే మనం అక్కడి నుంచి మన సిటీ చూడాలంటే, ఢిల్లీ చూడాలంటే మనకి ఒక ఐదు ఆరు ప్లేసెస్, చాలా ప్లేసెస్ అంటే దాదాపు విదేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఈ ప్లేసెస్ అయితే చూస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ట్రావెల్స్ వాళ్ళు మనకి ఎంత దూరం ఉంటుంది, ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మనం రైల్వే స్టేషన్లో దిగగానే వాళ్ళు మీకు రూము చూపెడతామంటారు. తర్వాత మీకు సిటీ చూపెట్టడానికి ఐదు వేలు ఆరు వేలు పదివేలు ఇట్లా ఛార్జెస్ ఒక్కొక్క రకంగా మీకు ఛార్జెస్ చేస్తూ ఉంటారు. మీరు అట్లాగా వెళ్ళకోకుండా మీరు రైల్వే స్టేషన్లో మీరే స్వయంగా వెళ్ళి మీకు నచ్చిన హోటల్లో మీరు దిగండి. తర్వాత ఆ నుంచి హండ్రెడ్ రూపీస్ మీరు ఇస్తే మీరు ఇక్కడ ఇండియా గేట్ దగ్గర మీరు దిగొచ్చు. ఇక్కడ మీకు ఉదయం ఒక తీరుగా ఉంటుంది, సాయంత్రం ఒక తీరుగా ఉంటుంది. మీరు రెండు కూడా చూసుకోవచ్చు. అక్కడి నుంచి మీకు ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీరు రాజ్ఘాట్కి రావచ్చు. ఇక్కడ రాజ్ఘాట్లో కూడా మీకు ఇంతకు ముందు లెక్క కాదు, నేను చెప్పాను కదా గతంలో ఎప్పుడో వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. రాజ్ఘాట్ దగ్గర కూడా మీకు పార్కింగ్ కానీ అక్కడ ప్లేసెస్ కానీ చాలా మీకు అక్కడ దగ్గర దగ్గర మీరు మంచిగా అన్ నడవగలిగిన వాళ్ళైతే అంతా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి చాలా మట్టుకి. మీకు ఈ రాజ్ఘాట్ చూసిన తర్వాత పక్కనే మీకు అనేక రకాలుగా మ్యూజియం టైప్లో అప్పటికి అప్పటికి సంబంధించిన కొన్ని అక్కడ గాంధీకి సంబంధించిన కొన్ని చిహ్నాలు మాత్రం అక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి, అక్కడ పెడతా ఉంటాయి. ఇది మొత్తం రాజ్ఘాట్ అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, మంచి పార్కింగు, చాలా నీట్గా ఉంటుంది. ఇది మహాత్మా గాంధీ సమాధి అనమాట. ఇక్కడ చూసేసుకోవచ్చు. చూసారా, చుట్టూ రింగు రోడ్డు ఉంటుంది అనమాట. పైనుంచి కూడా చూడొచ్చు, మీరు లోపల నుంచి కూడా ఎంటర్గా అయ్యి చూడొచ్చు. దాని తర్వాత మీకు రెడ్ ఫోర్ట్ అంటే మనకి ఎర్రకోట. ఎర్రకోట దగ్గర మనకి మంచిగా ఈ రెండు టెంపుల్స్ అయితే మనకు కనిపిస్తాయి. దాని ఆపోజిట్లే ఆ టెంపుల్స్ చూస్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి కూడా మీకు హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా మీకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కాడికి ఛార్జెస్ ఎక్కడ ఉండవు. మీరు ఆటోలో మీరు ఈ మొత్తం ప్లేసెస్ దొరికినా మీకు మినిమం ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కాడికి ఎక్కువ ఒక ఫైవ్ నెంబర్స్ తిరగవచ్చు. ఇది మనకి ఎర్రకోట నుంచి మళ్ళీ మనం ఇక్కడ ఇది వచ్చేసి రాజ మన రాజ రాష్ట్రపతి భవన్, తర్వాత పార్లమెంట్ హౌస్, తర్వాత ప్రధానమంత్రి గారి హౌస్, ఇట్లా మనకు అనేక రకాల హౌసెస్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు అంతా. ఇది ఈవినింగ్ టైంలో మేము వెళ్ళిందనమాట. ఇండియా గేటు ఇదంతా ఒకే ప్లేస్లో ఉంటాయి. ఇప్పుడు మనకి పంద్రా ఆగస్టు నడుస్తుంది కాబట్టి అదంతా ఆ ప్రిపేర్లో ఉన్నారు కాబట్టి ఎక్కడ ఎలో లేదు. పార్లమెంట్ కూడా నడుస్తుంది కాబట్టి మాకు ఎక్కడ ఎలో లేదు, అన్ని బంద్ ఉన్నాయి. ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత ఇవన్నీ కూడా ఓపెన్ అయితే అప్పుడు వెళ్ళినప్పుడు క్లియర్గా అయితే చూడొచ్చు.